మాటలు లేకుండా జీవితా మార్చిన గురువు ఎవరంటే? వినండి, ఇది Dakshinamurthy కథ. ఒకప్పుడు పెద్ద ఋషులందరూ ఈ లోకంలో నిజమైన జ్ఞానమేమిటో తెలుసుకోవాలని తపస్సు చేశారు. వాళ్ళు ఎవరితో చెప్పలేదు, అడగలేదు. కాని వాళ్ళ అభ్యంతరాన్ని గుర్తించినవాడు మౌనంగా వచ్చాడు. వాడు శివుడు, Dakshinamurthy రూపంలో. వాడు మాట్లాడలేదు, కాని ప్రతి చూపులో జ్ఞానముంది. వాడు ఏమీ చెప్పలేదు, కాని మౌనంలో సమాధానముంది. ఋషులు ఆశ్చర్యపోయారు. ఒక్క మాట కూడా లేకుండా అంత పెద్ద పాఠం ఎలా చెప్పగలడు? అదే Dakshinamurthy మహిమ. ఆయన చెబుతాడు మన మనసుతో, ఆయన చూపుతాడు మౌనంతో. మన జీవితంలో కూడా అలాంటి క్షణాలు వస్తాయి. ఎవరు ఏమీ చెప్పరు, కాని మనకు అంతా అర్థమవుతుంది. ఆ క్షణాలే శివుని స్పర్శ. జ్ఞానాన్ని తెలుసుకోవాలంటే ఒక్కసారి దక్షిణామూర్తిని మనసుతో చూడండి.